అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి నేను మీకు ఒక మాట తెలియజేశానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగానయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. మనుషులను చేశాడయ్యా, ఈ లోకం ఇచ్చాడయ్యా. నీ వెతకి రాలేనని నా కోసం వచ్చాడయ్యా. మనుషులను చేశాడయ్యా, ఈ లోకాన్ని ఇచ్చాడయ్యా. నీ వెతకి రాలేనని నా కోసం వచ్చాడయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. ఆమేన్. మనం మళ్ళీ వాక్యధ్యానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందామండి. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగురా మీరు ఎరుగురా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ఈ vakyam కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలను చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభా, మరి vakyam చెట్టు ప్రభువా మీరే సహాయం చేయండి, దీవించండి. చెప్తున్న మంచి ధన దర్శనం ప్రభువా, వింటే మరి మంచి జ్ఞానం దయచేయమని, ప్రతి ఒక్కరు ప్రభు vakyam మీ సహాయం చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయండి. ఆ రెండు మాటలు ఏం చేశాను. ఒకటో మాట ఏంటంటే, లోకముతో స్నేహం దేవునితో శత్రుత్వం. ఒకటో ఏంటంటే లోకముతో స్నేహం దేవునితో శత్రుత్వం. రెండో మాట ఏంటంటే హృదయాన్ని స్థిరపరచను. మనం ఒకటో మాట వెళ్ళిపోదామండి. చూడండి, ఒకటమండి, లోకముతో స్నేహము దేవునికి శత్రుత్వము. నీవు గనక లోకా లోకముతో స్నేహము నువ్వు ఎలా ఉంటావండి? దేవునికి శత్రువుగా ఉంటావు. లోకాన్ని స్నేహితుడుగా నువ్వు ఎలా ఉంటావండి? దేవునికి శత్రువుగా మారుతావు. దేవుని స్నేహితుడిగా ఉన్నావు అనుకో, నువ్వు దేవుని స్నేహితుడిగా ఉంటే కనుక నువ్వు ఎలా ఉంటావండి? నువ్వు వేరే శత్రువుగా ఉంటావు. నువ్వు ఆ లోక పాప శత్రువుగా ఉంటావు. పాప నువ్వు ఎలా ఉంటావండి? వ్యతిరేకంగా జీవిస్తావు. పాపం అనేది నీ దగ్గరికి రాదు. పాపం అనేది నిన్ను చుట్టుముట్టదు. పాపం అనేది నిన్ను వెలుగు పాపం అనేది నిన్ను విడిచిపోయింది. నీకు పాపం నీకు పాపం కావాలి, ఏం చేయాలండి? పాపం ఇక్కడ ఏంటండి, ఇక్కడ చూడండి, మనము పాపము చేస్తున్నాం ఏంటంటే దేవునికి మనము దేవుని మనం శత్రువుగా చూసినట్టు ఏంటండి, మన లోకముతో స్నేహము చేస్తున్నామంటే లోకముతో లోకముతో మాట్లాడుతున్నామండి. అదేంటండి? దేవునితో శత్రుత్వం చేస్తున్నాం మనము. అందుకే మనం ఏం చేయకూడదండి? లోకముతో స్నేహం చేయకూడదు, లోక పాపతో స్నేహం చేయకూడదు, పాపముతో స్నేహం చేయకూడదు. మనము ఆ పాపం దగ్గరికి వెళ్ళకూడదు, పాపం చేసే వారి దగ్గరికి వెళ్ళకూడదు. చూడండి, ఎవరైతే దేవుని మాటని దేవుని దేవుణ్ణి ఎవరైతే దేవుని స్నేహితుగా చేసుకుని ఉంటారండి, వాళ్ళ పాపాలన్నీ కడగబడతాయి. వాళ్ళ పాపాలన్నీ దేవుని చేత రక్తము చేత కడగబడతాయి. చూడండి, మనం ఒకటో మాటలు ఏంటంటే, ఒకటో మనం అర్థం చేసుకుంది ఏంటంటే, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం దేవునితో స్నేహం చేయాలి. లోక పరిచయతో మనం స్నేహం చేయకూడదు. లోకముతో మనం స్నేహం చేయకూడదు. నీవు కనుక లోకంతో స్నేహం చేస్తే నీవు లోకంతో పాటు వెళ్ళిపోతావు. లోకంతో పాటు నీవు పాపానికి వెళ్ళిపోతావు. పాపానికి పాపం దారికి వెళ్ళిపోతావు. దేవుని దగ్గర దేవుని నువ్వు శత్రువుగా మారుతావు. దేవుని దేవుని శత్రువుగా మారుతావు. నువ్వు లోకంతో స్నేహం చేస్తే నువ్వేమవుతావండి? దేవుని వ్యతిరేకంగా జీవిస్తావు. దేవునికి దేవునికి ఎలా ఉంటావు? దేవునికి వ్యతిరేకంగా జీవిస్తావు. దేవుని శత్రువుగా మారుతావు. దేవునికి శత్రువు అంటే సాతాను, దేవుని శత్రువు అంటే సాతాను. నువ్వు ఎలా పోతే దేవునికి శత్రువుగా మారిపోతావు. చూడండి, ఇక్కడ ఒకటో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవునితో మనం స్నేహము చేయాలి. ఆ నీతి మంతులతో మనం స్నేహం చేయాలి. ఆయన మనం మాట్లాడాలి. ఈ లోక పాపంతో మనం ఏమి చేయకూడదండి. ఈ లోకం నుంచి మనకి ఏం రాదండి. మన దేవునికి దూరం అయిపోతామే తప్ప మనకి ఏమి దొరకదు. చూడు, అదే కనుక మనం అదే దేవునితో మన స్నేహం మనం ఎలా ఉంటామండి? నీవు బాగుపడతావు, నీ పరలోకానికి వెళ్తావు, నీ పాపాలు క్షమించబడతాయి, నీ దేవునితో మాట్లాడి దేవుని మార్గంలో నడుస్తావు, నీ కుటుంబం బాగుపడుతుంది. నీవు దేవునితో కనుక స్నేహం చేస్తే నీకు ఎన్ని లాభాలు వస్తాయో తెలుసా అండి? నీకు లాభాలు వస్తే దేవునితో నీకు లాభాలు కలుగుతాయి. నీ కుటుంబం బాగుపడితే నీవు స్థిరపరచబడతావు, నీ హృదయాన్ని స్థిరపరుస్తాడు. పాపం అనేది ఎంత భయంకరమైందో, నీ నీ హృదయం పాపాన్ని భయంకరం పడిపోయిందో, నీ పాపాన్ని హృదయం స్థిరపరుస్తాడు ఆయన. ఇది ఒకటో మాట. మనం రెండో మాట వెళ్ళిపోతాం. మనం చూడండి.
ఒకటో మాట, రెండో మాట మనం. రెండో మాట ఏంటండి? రెండో మాట ఏంటండి? హృదయాన్ని స్థిరపరచెను. చూడండి, ఆయన ఏం చేశారండి? ఆయన మనం కనుక మనం మనం కనుక మనం ఆయనతో స్నేహం ఆయన ఏం చేశారండి? నీ పాప పాపం ఎలాగుందని పాప మన హృదయంలో నిండిపోయింది. ఏంటండి? పాప మన దుష్టస్థితి మన మన హృదయంలో నిండిపోయింది. ఆయన ఏం చేశాడు? ఆ పాప మొత్తాన్ని తీసేసి ఏం చేశాడండి? తన పాప మన హృదయాన్ని స్థిరపరుస్తాడు. ఆ పాపమైన భయంకరమైన దుష్టస్థితిని తీసేసి ఆయన తన భయ తన వాక్యాన్ని నింపుతాడు. మన గుండె మన మన మనసుని నింపుతాడండి. మన హృదయాన్ని స్థిరపరిచి తన వాక్యాన్ని మన హృదయంలో నింపుతాడు, నిన్ను స్థిరపరుస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు ఆయన. నువ్వేం చేయాలండి? ఓన్లీ నీ పాపాన్ని ఆయన దగ్గర ఒప్పుకో, ఆయన నువ్వు స్నేహితుడిగా చేసుకో. ఆయన కనుక నువ్వు స్నేహితుడిగా చేసుకుని నువ్వు ఎలాగుంటావండి? నీవు బాగుపోతే నీతో పాటు వేరే వాడు బాగుపోతాడు. నిన్ను చూసి వేరే వారు కూడా దేవుణ్ణి స్తుతించడానికి వస్తారు. అందుకే మనం ఏం చేయాలి? దేవునితో స్నేహం చేయాలి. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదే ప్రభా, భయపడతా మీ వాక్యం నా ప్రభా, మీ వాక్యాన్ని మీ వాక్యం లోపల సహాయం చేయమని ప్రతి ఒక్కరి ప్రభావ ఈ వాక్యం ద్వారా మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరి హృదయాల ప్రభావ ఈ వాక్యం ద్వారా సహాయం చేయమని మరి మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. మీరు ప్రభావ మా పాపాన్ని ప్రభావ మీరు ఒప్పుకుంటే ప్రభువా, ప్రభావ మేము ప్రభావ మిమ్మల్ని స్నేహితులు చేసుకుంటే ప్రభావ మీరు ప్రభావ వారి హృదయం స్థిరపరుస్తానంటే ప్రభావ ప్రతి ఒక్కరి ప్రభావ తన పాపాన్ని ఒప్పుకొని ప్రభువా మిమ్మల్ని స్నేహితులు చేసుకోవడానికి సహాయం చేయమని, తన హృదయాన్ని స్థిరపరచుటకు సహాయం చేయమని మీరు దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.